కాబట్టి నేను మండలంలో ఉన్నా ఏదున్నా మీకు ఇక్కడ నుంచి నేను ఫోన్ చేస్తే పని అయిపోతట్టు ఉండాలి. కాబట్టి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ నుంచి పోయి కందుకూడ పోయి ఒక రోజు కూలి కూడా కొట్టుకొని ఉంటే నాకు బాధ అనిపిస్తది. ఎందుకంటే నేను రూపాయి నుంచో వచ్చిన, మీలో ఒక ట్రాక్టర్ నడుపుకుంటా, ఒక జీప్ నడుపుకుంటా, ఏది చేసినా ఒక పోలీస్ వాళ్ళు చేసినా కానీ నేను ఇప్పుడు కూడా అదే 40 సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద ఉన్నా. నేను అదే చౌరస్తలోనే ఉంటా, మీకు కంటి రెప్పలా చూసుకుంటా. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఒక్కసారి రింగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. మీలో మీకు ఒక కష్టం రాకుండా చూసుకుంటా, మీకు ఎల్లవెల్లలా సాయంగా ఉంటా నేను. మీకు అందరికీ తెలుసు, ఫ్రీగా గ్యాస్లు ఇప్పి ఆటో తీసుకొని ఆటో డబ్బులు ఇచ్చి కళ్యాణ లక్ష్మి అయినా ఓరు చనిపోయినా మీరు చూస్తున్నారు, నేను చెప్పేది లేదు. కాబట్టి నేను ఎవరిని విమర్శించను, అందరు మనోళ్ళే, అందరు మనోళ్ళే. కాబట్టి ఒకసారి పని చేసేవాడిని చూడండి. ఎందుకంటే నేను ఒకసారి సర్పంచ్ పైన నుంచి ఇప్పటి వరకు నేను ఎంతో ఇబ్బంది పడుతున్నా. కాబట్టి మీ కొరకున్న మీ సేవకుడిగా నేను మీరు ఏమైనా పని ఉంటే నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు, నేనే పొద్దున్నే మీ ఇంటికి వస్తా, మీ సమస్యని తీరుతా. కాబట్టి ఒకసారి రింగు గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ గ్రామస్తులందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, దామోదరు గుర్తు, దామోదరు గుర్తు, దామోదరు గుర్తు. అందరూ సహకరించండి. మీకు ఎల్లవేళ ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను ఎక్కడనో పొద్దున్న ఇది అయితే ఇక్కడ ఉంటే కాదు, మీరు వచ్చి డోర్ కూడా తినే ఉంటుంది. నేను గత 40 సంవత్సరాల నుంచి నేను తాతున్నప్పటి నుంచి అయినా ఇదే చూస్తున్నా. నేను అప్పటి నుంచి అయినా పెద్ద మనుషులను చూసినా, చిన్నోళ్ళని చూసినా ప్రతి ఒక్కరికి నేను సాయం చేసిన, ఇల్లు ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఏదో రకంగా సాయం చేసిన వాడిని. కాబట్టి ఒకసారి నన్ను ఆశీర్వదించండి. మీకు ఎల్లవేళలా మీకు సహకరిస్తానని, మీకు తోడుగా ఉంటానని మనం చేస్తాను.